రాజమండ్రి నలభై నాలుగవ డివిజన్లో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నినదించిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నలభై నాలుగవ డివిజన్లో తెలుగు యువత నాయకులు వంజరపు శంకర్ నెలకొల్పిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆదివారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ పాల్గొన్నారు. విగ్రహ ఆవిష్కరణ అనంతరం ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు అని కొనియాడారు. రాజమండ్రిలో వైసీపీ నాయకుడు ఎన్నికల ముందు ఓట్ల కోసం హడావిడిగా పట్టాలు ఇచ్చి మోసం చేశాడని విమర్శించారు. తాను మాత్రం త్వరలో కానవరంలోని స్థలంలో పదివేల పట్టాలకు చట్టబద్ధత కల్పించి ఇస్తానని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మహిళలకు చీరలు, ఐదుగురు అవసరార్థులకు బియ్యం అందజేశారు. టీడీపీ నగర ఉపాధ్యక్షుడు జానకిరామయ్య అధ్యక్షతన జరిగిన సభలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటిపూడి శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు పాలవలస వీరభద్రం, జవ్వాది విజయలక్ష్మి, పాలవలస బ్రహ్మాసి, టీడీపీ నాయకులు మల్లా వెంకట్రాజు తదితరులు పాల్గొన్నారు.
సోదరులు శంకర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ అన్నది మనందరికీ కూడా ఒక పండుగ. ఈరోజు చూసాం విగ్రహం, ఆ తేజస్సు చూడండి, ఆ నిలువెత్తు రూపం చూడండి, ప్రజల కోసం ఆయన చేసిన సంక్షేమాన్ని మనం చూసాం. అలాంటి వ్యక్తి విగ్రహం మన దగ్గర ఉండడం అన్నది మనందరికీ కూడా ఒక అదృష్టం, ఒక గౌరవం. ఈరోజు తెలుగువాడు తెలుగువాడు గర్వంగా ఎక్కడైనా సరే తిరుగుతా ఉన్నారంటే దేశ విదేశాల్లో అది అన్నము అన్న అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి అన్న విషయం మీరు గమనించాలి. ఆనాడు ఉత్తర భారతదేశంలోని ఆధిపత్యం వ్యవహరించినప్పుడు తెలుగువాడి యొక్క సత్తాన్ని చాటిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు మీరు చూడండి, కిలో రెండు రూపాయలకే బియ్యం, పెన్షన్, ఇలాగ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది అన్న నందమూరి తారక రామారావు. వాటిని ఈరోజు కొనసాగిస్తా ఉన్నారు. ఆ స్ఫూర్తితో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు వేలున్న పెన్షన్ని నాలుగు వేలు చేయడం కూడా జరిగింది.
మూడు వేల పెన్షన్ని నాలుగు వేలకు కూడా చేయడం జరిగింది. పార్టీని ముందుకు తీసుకెళ్ళడమే కాదు, ప్రభుత్వ పరంగా కూడా ప్రజలకి ఏం మేలు చేయాలి, ఏం చేస్తే మంచిదైన ఒక ఆలోచనతోటి ముందుకు వెళ్తా ఉన్నారు. మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మీరు ఆలోచించాలి. ఏ విధంగా షరతులతో కూడిన సంక్షేమం జరిగిందో కూడా గమనించాలి. ఓ పక్కన సంక్షేమం ఇచ్చేవారు, మరో పక్కన బాధే బాధుడే బాధుడు. ఈ రోజు ఇవన్నిటికీ కూడా ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తా ఉంది. మీకు మీకు ఎన్నికల ముందే చెప్పడం జరిగింది, ఏ విధమైన షరతులు లేని సంక్షేమం ఇస్తామని. ఈరోజు దీపం పథకం ఇచ్చాం, మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం కూడా అమలు చేయడం జరిగింది. నాలుగు వేలు పెన్షన్ పెంచడం జరిగింది. చెత్త పన్ను తీసేస్తామన్నాం, చెత్త పన్ను తీసేసాం. కరెంటు ఛార్జీలు పెంచమన్నాం, కరెంటు ఛార్జీలు పెంచలేదు. కానీ గత పాలకులు చేసిన పాపాలు ఈ రోజుకి మనం మొయ్యవలసి వస్తా ఉంది. అనేకమైన భారాలు మోపేసి పోయారు. లక్షల కోట్లు అప్పు చేసేసి హాయిగా వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ లో పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నెగ్గినందుకు కనీసం అసెంబ్లీకి వచ్చి మోహం కూడా చూపించట్లేదు. ఎందుకు చూపించట్లేదంటే అడుగుతారు అసెంబ్లీలో, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయావు, ప్రజలపైన భారాలు ఇంకా ఉన్నాయి, సమాధానం చెప్పు, ఏం చేసేవి డబ్బంతా అని అడుగుతారని ఈరోజు అసెంబ్లీకి కూడా రావట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.